హాయ్ అండి, ఈరోజు మనము ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇవి తురుము వడియాలు అంటారండి. బూడిద గుమ్మడికాయని తురిమి చేస్తారనమాట. కూరకి చాలా బాగుంటాయి. ఇవి వేపుకుని వడియాలండి, ముక్క వడియాలు అంటారనమాట అండి. ఇవి సాంబార్లోకి, రసంలోనికి, పప్పు చారులోకి, మజ్జిగ చారులోకి చాలా బాగుంటాయండి. పులుసులో వేసుకోవడానికి కూడా చాలా, నంజుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ తయారీ విధానం చూద్దామండి. ఇవి ఒక్కసారి ఒక్క నాలుగు రోజులు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా మనము ఈ వడియాలు కూర చేసుకొని తినచ్చు. రసంలోకి, పప్పుచారులోకి వేపుకుని, పప్పులోకి వేపుకుని తినడానికి చాలా బాగుంటుందండి. ఒక్కసారి రెడీ చేసుకుంటే, ఒక్క నాలుగు రోజులు కష్టపడితే మనము ఈజీగా ఈ వడియాలను హ్యాపీగా తినడానికి చాలా బాగుంటాయండి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే బాగా ఎండగాసినప్పుడు ఇలా వడియాలు రెడీ చేసుకోవాలి. ఇవి చూడండి, ముందు వేపినవి తురుము వడియాలండి. ఆ తురుము వడియాలతో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అందులో మనం మెంతిపిండి వేసి పెడతామన్నమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మెంతుల వల్ల కూడా. ఇవి ఇవి ముక్క వడియాలండి. సాంబార్లోకి, పప్పుచారులోకి అద్దిరిపోతాయండి. ఇందులో సగ్గు బియ్యం వేసి పెడతామండి. తినేటప్పుడు నంజుకొని తినడానికి చాలా బాగుంటుందండి. ఊరికనే మనము రైస్ ఈ వడియాలు నంచుకుని తింటుంటే ఊరికి రైస్ మనం ఎంత తింటున్నామో తెలీదు, అంత వెళ్ళిపోతుందండి మన కడుపులోకి, అంత బాగుంటుంది. పెసర వడియాలు కూడా రెడీ చేశానండి నేను. ఈ పెసర వడియాలు తయారీ విధానం కూడా మనము చూద్దాము కొలతలతో. మన పెద్దవారి సహాయంతో నేను ఈ వడియాలు పెట్టానండి. వారు హెల్ప్ తీసుకు హెల్ప్ తీసుకొని ఇలా వడియాలు రెడీ చేశానన్నమాట. ఇవి ఇవి చూడండి, కూరలోకి ఇగురు వండుకున్న, పులుసు వండుకున్న చాలా బాగుంటుందండి. తురుము వడియాలు, ముక్క వడియాలు నంజుకోవడానికి చాలా బాగుంటాయి. ముందుగా తయారీ విధానం చూద్దాము. ఇలాగ నేను మూడు బూడిద గుమ్మడికాయలు రెడీ చే చేశానండి. దీనిపైన తెల్లగా బూడిద చెరిగినట్టు ఉంటుందన్నమాట. దాన్ని శుభ్రంగా ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. దీనిపైన తెలుపుదనాన్ని అంతా శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కలా కట్ చేసుకుని మేమైతే గింజలు తీసేసామండి. మన అత్తయ్య వాళ్ళందరూ అయితే ఇలా గింజలు తీసే పెడతారంట, గింజలు తీసేవేయాలంట. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇలా చూడండి, చాలా చిన్నగా కట్ చేస్తుందండి అత్తయ్య ముక్కలు అయితే. నేనైతే ముక్కలు కట్ చేసిస్తే ఇలా చాకుతో కట్ చేశానండి. నాకైతే అంతగా చిన్నగా ముక్కలు రాలేదు, కానీ చాలా సన్నంగా కట్ చేసింది. ఇవి తురుము వడియాలు. మనం ఉల్లిపాయ తురుముకుంటాము చూడండి, దాని మీద తొక్క చెక్కకపోయినా పర్వాలేదు, మేమైతే చెక్కేసామండి. వీళ్ళు తొక్క చెక్కేసే పెడతారంట. తొక్క చెక్కేసి ఇస్తే అత్తయ్య మేము ఇలాగా తురిమేసామన్నమాట అండి. ఉల్లిపాయ దాంతో తురిమేసి అందులో ఉప్పు కలుపుకోవాలండి. ఇందులోంచి చాలా వాటర్ వచ్చేస్తుంది. ముందు రోజు సాయంత్రం ఇవన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా కోసుకుని పెట్టుకుంటే వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ. ఇదే కొంచెము కష్టమైన పని అనమాట. కొద్దిగా ఓపికగా చేసుకుంటే సంవత్సరం పాటు హ్యాపీగా వడియాలు మనం ఎంజాయ్ చేయొచ్చండి. అంత బాగుంటాయి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ముక్క వడియాలు కూడా ఉప్పు కలిపి ఇలాగా చూడండి, ఇందులో కూడా ముక్క వడియాలు కూడా ఉప్పు కలిపి గుడ్డలో పెట్టి ఇలా ఎత్తు పెట్టాలండి. ఇలాగా రోలు పెట్టారు, ఇలా ఎత్తు పెట్టుకోవాలి ముందు రోజు రాత్రి. మనము దీనికి పప్పు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇలా చూడండి, ముక్క వడియాలకి కొలతండి. కుంచుడు వడియాలకు, కుంచుడు ముక్కలకు తవుడు పప్పు అయితే పర్ఫెక్ట్ కొలతండి. మనకి కొద్దిగా పిండి ఎక్కువ అవసరమైతే నేను కొద్దిగా అరసాల పప్పు వేసానండి. కుంచుడు ఉండి కొద్దిగా ముక్కలు ఉన్నాయన్నమాట, అందుకని నేను తవుడు వేసి అరసాళ్ళు వేసానండి. పప్పు ముక్క వడియాలకి తవుడు అరసాళ్ళు వేసాను. ఇది తురుము వడియాలండి. కూరలు వండుకోవడానికి వడియాలు చాలా బాగుంటాయండి. పులుసు వండుకున్న, ఇగురు వండుకుని పాలు పోసు పాలు పోసి వండుకున్న చాలా బాగుంటుందన్నమాట తురుము వడియాలు. తురుము వడియాలకి మూడు సార్లు అయితే మినపప్పు వేసానండి. తురుము వడియాల్లో ఇలాగా మెంతులు నానబెట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా తెలుసా చూడండి. గిద్ద, అరసాల, సోల, తవ్వ ఇవి మా అమ్మమ్మవండి. నేను తీసుకున్నాను మా అమ్మమ్మవి. ఇప్పుడు కాలంలో గిద్దంటే, సోలంటే, తవ్వంటే ఎవరికి తెలియదేమో. ఇది చూడండి, తవ్వ, సోల, గిద్ద, అరసాల, గిద్ద. లాస్ట్ వన్ గిద్ద, సెకండ్ వన్ అరసాల, థర్డ్ వన్ సోల, ఫోర్త్ వన్ తవ్వ అనమాట అండి. ఇలాగా ఇవి మనం ఇప్పుడైతే గ్లాసులో వేసేసుకుంటున్నామని కానండి, ఇప్పుడు అయితే అప్పుడు అందరూ ఇలా తవ్వ, సోల, అరసాల, గిద్ద ప్రకారంగా వేసుకునేవారు అన్నమాట. ఇవి నేను ఇవి యూజ్ చేస్తూ ఉంటానండి. ఈ సోల, తవ్వ, అరసాల, గిద్ద కూడా నేను యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనము శుభ్రంగా కొలుచుకున్న మూడు సార్లు పప్పు తురుముకి రెడీ చేసుకున్నానండి. ఇలా మినపప్పును శుభ్రంగా వాష్ చేసుకొని ముందు రోజు రాత్రి పడుకునే ముందు నానబెట్టుకున్నాను అనమాట. ఇవి కోరు వడియాలకి తవుడు అరసాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా మెంతులు కూడా ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. ఇడ్లీకి ఈ పప్పుతో పాటు ఇడ్లీ పప్పు రుబ్బేసుకుందామని ఇడ్లీకి కూడా ఇలా సోల పప్పు నానబెట్టేసుకున్నానండి. ఇలా ముం పడుకునే ముందర మనం ఇలా పప్పులన్నీ నానబెట్టుకోవాలి.
ముక్క వడియాలకైతే తవుడు అరసాళ్ళు తవుడు వేసి అరసాలు వేసాను అనమాట అండి. మనకి గ్లాసులు లెక్కల్లో చెప్పాలంటే రెండు గ్లాసులు వేసి గ్లాసులో సగం కంటే ఫోర్త్ ఫోర్త్ వంతు వేస్తే సరిపోతుంది అనమాట. ఇలా ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. ఉదయం లేవగానే చూడండి పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుందాము. పలచగా అవ్వకుండా రుబ్బుకోవాలని గారెలు పిండికి లాగా రుబ్బుకోవాలి. గారెలు పిండి కన్నా కొద్దిగా లూజుగా అయినా పర్వాలేదు. ఇందులో మనము గుమ్మడికాయలు ముక్కలు కలుపుతాం కాబట్టి అందులో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం గట్టిగా రుబ్బుకుంటే మంచిగా ఉంటుందండి వడియాలు పెట్టుకోవడానికి. ఇప్పుడు కారం కోసమని ఇలా పచ్చిమిరపకాయలను శుభ్రంగా వాష్ చేసుకుని స్ట్రైనర్లో వేసుకున్నాను. ఇప్పుడు కళ్ళు ఉప్పు వేసి మిక్సీ పెట్టుకున్నానండి. ఇందులో అల్లం వేసేసి మిక్సీ పెట్టుకోవచ్చు. నేను మర్చిపోయానని అల్లము విడిగా మిక్సీ పట్టానండి. అల్లము పచ్చిమిర్చి ఒక్కసారే మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగ అల్లమును కూడా ఇలా తురుముకొని ఇలా ముక్కలు కట్ చేసుకుని అల్లమును కూడా పేస్ట్ చేసుకున్నానండి. యాక్చువల్గా పచ్చిమిరపకాయలు అల్లము ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలాగ మెంతులను కూడా చిన్ని జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకున్నాను. పప్పుతో పాటు వేస్తే నలగవని ఇలా మిక్సీ జార్లో పెట్టు పట్టుకుని తురుము వడియాలకండి ఇవి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది వడియాలు. పులుసులోకి మెంతులు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మెంతుల వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదండి. ఇలాగా మిక్సీ జార్లో వేసుకుంటే పర్ఫెక్ట్గా మెంతులు కూడా దీంట్లో గ్రైండర్లో పప్పుతో పాటు నలు నలగవని ఇలా మిక్సీ జార్లో పెట్టి వేసాను అన్నమాట. అంతగా పలచగా రుబ్బుకోకూడదండి, ఇలాగ కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి పిండి వడియాలకు. ఇలాగ సగ్గు బియ్యం వేసుకుంటే బాగుంటాయండి ముక్క వడియాలకు. మనము సాంబార్లోకి రసంలోకి వేపుకునే వడియాలకి, పప్పులోకి వేపుకునే వడియాలకు ఇలాగా సగ్గు బియ్యం వేసుకుంటే చాలా బాగుంటుందండి. పెద్ద సగ్గు బియ్యము చిన్న సగ్గు బియ్యం అయినా వేసుకోవచ్చంట. నేనైతే పెద్ద సగ్గు బియ్యము నానబెట్టానండి. ఒక మనము వడియాలు పెట్టే ముందర ఇలా గ్రైండర్లో పప్పు వేసే ముందర నానబెట్టుకుంటే సరిపోతుంది సగ్గు బియ్యం అండి. ఇప్పుడు చూడండి తురుము అండి. ఇందులో ఉన్న వాటర్ ఏమన్నా ఉంటే పిండుకుని అప్పుడు మనము రుబ్బుకున్న పిండిలో వేసుకోవాలన్నమాట అండి. ఇవి మూడు సార్లు పప్పు వేసాను అనమాట అండి. ఈ తురుముకి నేను ఒక పెద్ద కాయ తురుము అండి. ఇది ఒక పెద్ద బూడిద గుమ్మడికాయను తురుముకున్న తురుము అనమాట అండి. ముందు రోజు రాత్రి పెట్టి చాలా వాటర్ వస్తుందన్నమాట బూడిద గుమ్మడికాయలోంచి వాటరు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, అల్లము పేస్టు కూడా వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ ఇప్పుడే చెక్ చేసుకోవాలి. కారము, ఉప్పు పర్ఫెక్ట్గా ఇప్పుడు చెక్ చేసుకోవాలండి.
కారం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న గిన్నెల్లోకి తీసుకుని ఇలా చూడండి, ఇవి కూర వడియాలకి చిన్నగా పెడుతున్నాము. మనకు కొంచెం పెద్ద సైజు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనము వడియాలు పెట్టుకోవచ్చండి. ఇలా మేము నలుగురు ఉన్నాం అనమాట. నలుగురు కలిసి వడియాలు పెట్టేసాము. ఒక్కళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇలాగ ఎక్కువ మంది ఉంటే త్వరగా అయిపోతుంది. ఊసులు మాటలు చెప్పుకుంటూ పెట్టుకుంటుంటే మనకు వడియాలు పెట్టుకున్నట్టే అనిపించదండి. ఒకరికొకరు సహాయం చేసుకుంటుంటే మనకు వడియాలు పెట్టుకున్నట్టు ఉండదు. మాటలు చెప్పుకుంటూ ఇలా వడియాలు పెట్టేసామన్నమాట. ఇవి తురుము వడియాలండి. ఇగురు వండుకుంటే చాలా బాగు బాగుంటుందండి. పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇగురులో పాలు పోసుకుని వండుకుంటే అద్దరిపోతుందండి. ఇవి పులుసు మెంతిపిండి వేస్తాం కాబట్టి పులుసులకు మెంతిపిండి చా పులుసుల్లో మెంతులు వేసి వండుకున్న పులుసు చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇందులో మనం మెంతి పేస్ట్ వేసాం కాబట్టి ఇవి చాలా బాగుంటుందండి పులుసులోకి. ఈ వడియాలు, తురుము వడియాలు చాలా బాగుంటాయి. అయితే బూడిద గుమ్మడికాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటండి. గుమ్మడికాయ జ్యూసు రూపంలో తీసుకున్న అద్భుత ఔషధంగా పనిచేస్తుందంట. చాలా సహజంగా శక్తినిచ్చే ఆహారాల్లో ఒకటంటండి. ఇందులోని బయో యాక్టివ్ న్యూట్రియంట్స్ దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుందంటండి. బూడిద గుమ్మడికాయలో తొంభై ఆరు శాతం నీరు ఉంటుందంట. నాలుగు శాతంలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, niacin, thiamine, riboflavin, vitamin B one, B two, B three, B five, B six, vitamin C ఉంటాయంట. చూడండి ముక్క వడియాలు ఇలాగా రాత్రంతా ఎత్తి పెట్టినా చూడండి ఇందులోంచి పిండితే లైట్గా వాటర్ వస్తుంది. ఇలా గట్టిగా పిండుకోవాలన్నమాట అండి. చూడండి వాటర్ ఎలాగొస్తుందో పిండుతుంటే. ఇలాగా ఇలా ముక్క వడియాలను ఎంత గట్టిగా పిండుకోవాలి, అందులో వాటర్ కంటెంట్ లేకుండా. అయితే బూడిద గుమ్మడికాయలో ప్రోబయోటిక్ అంటే కడుపులో మంచి బ్యాక్టీరియాను ఉత్పత్తి చేస్తుందంట. జీర్ణక్రియను సమర్థవంతంగా నిర్వహిస్తుందంటండి. యాంటాసిడ్గా పనిచేస్తుందంట. అజీర్ణం, మలబద్ధకం, గ్యాస్ మొదలైన సమస్యలను తగ్గిస్తుందంటండి. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలను బయటకు పంపిస్తుందంట. లివర్ పనితీరును కూడా మెరుగుపరుస్తుందంటండి. ఇప్పుడు చూడండి, మనము సగ్గు బియ్యం కూడా ఇలా క్లాత్లు వేసుకుని వాటర్ లేకుండా ఇలా సగ్గు బియ్యం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి పేస్టు, అల్లం పేస్టు, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ముక్కలు, పిండి, సగ్గు బియ్యము ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ముక్క వడియాలకు ముక్క ఎక్కువ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. వేపుకొని వేపుకుని ఇప్పుడు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. ఇలాగ సపరేట్గా చిన్ని చిన్ని గిన్నెల్లో తీసుకుని మనము ఇలా వడియాలు పెట్టుకోవచ్చు. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము ఇలా గుమ్మడికి ఇలా ముక్క వడియాలు కూడా పెట్టేసుకోవచ్చండి. పప్పులోకి సాంబార్లోకి అద్దరిపోతుందండి. నంజుకొని తింటుంటే చాలా ఇష్ చాలా ఇష్టంగా తింటారండి ఈ వడియాలు. మా ఇంటిలో వాళ్ళకి చాలా ఇష్టమండి ఈ వడియాలు. ఇలాగా ఒక్క నాలుగు రోజులు కష్టపడితే ఇలాగ సంవత్సరం పాటు ఈ వడియాలు మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అందరూ మన పెద్దవారు అందరి హెల్ప్తో నేను వడియాలు పెట్టేశానండి. ఇలాగ బూడిద గుమ్మడికాయ ఈ ముక్క వడియాలు అనమాట అండి. ఇవి బాగా ఎండపెట్టుకుంటే వడియాలు పుచ్చిపోకుండా ఎన్నాళ్ళైనా నిలువ ఉంటాయండి. ఎండలో మాత్రము బాగా ఎండబెట్టుకోవాలండి బూడిద గుమ్మడికాయ వడియాలు. ఎండకపోతే వడియాలు పుచ్చిపోతాయన్నమాట, పురుగు పట్టేస్తాయన్నమాట. బాగా ఎండలో ఎండబెట్టుకుంటే ఒక్క నాలుగు రోజులు ఎండబెట్టుకుంటే మనము ఈ వడియాలను సంవత్సరం పాటు ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా వడియాల కూర వండుకుని తింటే చాలా బాగుంటుందండి. పులుసు కో తురుము వడియాలు పులుసు కావాలంటే పులుసు వండవచ్చు, ఇగురు కావాలంటే పాలు పోసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. పప్పు వండుకున్నప్పుడు ఇలా ముక్క వడియాలు నంచుకుని తింటే అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ వడియాలు. మీ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.